చూస్ కంట్రీ ఇప్పుడే కంట్రీ డెలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి మొన్న కరెక్ట్గా నా ప్రోగ్రామ్ కు ముందు నా ప్రోగ్రాంకు ముందు రోజున టాపిక్ డైవర్ట్ చేసేందుకు ఉపయోగపడుతుందనే ఉద్దేశం కూడా ఒక కారణం రెండో కారణం గొంతు నొక్కాలి ఎవరైనా కూడా తనకు వ్యతిరేకంగా మాట్లాడితే అన్న కారణం రెండవది చెబిరెడ్డి భాస్కర్ రెడ్డిని అరెస్ట్ చేయడం నిజంగా ఆశ్చర్యం కలిగించే విషయం అసలు భాస్కర్ని అరెస్ట్ చేసిన తీరుని చూస్తే అసలు ఇంతకు ముందు మీరు అంతా కూడా చూస్తూ ఉన్నారు సంవత్సరం నుంచి ఏ రోజన్నా కానీ భాస్కర్ పేరు లిక్కర్లో ఎక్కడన్నా కనిపించిందా వినిపించిందా ఎవడన్నా విన్నాడా ఎవడన్నా అడి ఎవడన్నా ఎప్పుడన్నా విన్నాడా భాస్కర్ని ఇరికిచ్చేందుకోసం తప్పుడు సాక్ష్యాలను క్రియేట్ చేస్తూ ఉన్నారు ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే భాస్కర్ గన్మెన్ను అంటే పోలీస్ కానిస్టేబుల్ను పిలిచి భాస్కర్కు వ్యతిరేకంగా లిక్కర్ స్కామ్ ఏదో ఉంది అని ఆ లిక్కర్ స్కామ్లో తాను ఏదో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నాడని ఆ లిక్కర్ స్కామ్లో తాను డబ్బులు ఏదో ఉన్నాయని కానిస్టేబుల్తో స్టేట్మెంట్ ఇప్పించుకునే ప్రయత్నం చేస్తే ఆ గన్మెన్ ఆ కాన్స్టేబుల్ ఆ గన్మెన్ అంటే ఆ కాన్స్టేబుల్ ఎవరైతే ఉన్నారో ఆ గన్మెన్ ఆ కానిస్టేబుల్ ఇలాంటి తప్పుడు స్టేట్మెంట్ నేను ఈయలేను అన్నందుకు తనను కొట్టి చిత్రహింసలకు లోను చేస్తే ఆ దెబ్బలు తిన్న కానిస్టేబుల్ సిట్టింగ్ కానిస్టేబుల్ డ్యూటీలో ఉన్న సిట్టింగ్ కానిస్టేబుల్ దెబ్బతిన్న కాన్స్టేబుల్ ఏకంగా వీడియో తీసి తనకు తగిలిన దెబ్బలన్నీ చూపిస్తూ ఆ దెబ్బలను డిస్ప్లే చేస్తూ జరిగిన సంఘటన తాను చెబుతూ డీజీపీకి లేఖ రాసి గవర్నర్కు ప్రెసిడెంట్ ఆఫ్ ప్రెసిడెంట్ ఆఫ్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకు లేఖలు పంపించినాడు కోర్టులో కేసు వేసినాడు నిన్న కేసు హియరింగ్ కూడా వచ్చింది ఆశ్చర్యం కలిగించే విషయం ఇదంత నిజంగా చెబిరెడ్డి భాస్కర్ రెడ్డి పేరు సంవత్సరంగా ఎప్పు చూస్తూ ఉన్నాం ఏ రోజు కూడా కనీసం ఎప్పుడు దీంట్లోకి ఎప్పుడు ఎవరు ప్రస్తావించిన కూడా లేదు గతంలో కూడా ఎప్పుడు సడన్గా భాస్కర్ పేరు తీసుకొచ్చారు ఇప్పుడు సడన్గా భాస్కర్ని ఇరికిచ్చేదాని కోసం సడన్గా ఒక కొత్త క్యారెక్టర్ ఇంకొక ఇంకొక గన్ ఇంకొక కానిస్టేబుల్ ఉంది గిరి అని ఇంకొకరిని తీసుకొచ్చినాడు అంటే ఒకడు ఎన్నాడు ఒకడు ఎన్న గిరి అని ఇంకొకటి కానిస్టేబుల్ తీసుకొచ్చాడు ఆయన ఆయనతో గిరి అనే వ్యక్తితో భాస్కర్ మాట్లాడినాడు అంటే ఆబియస్లీ తన దగ్గర ఉన్న గన్మెన్ ఎవడైనా కూడా మాట్లాడతాడు ఎక్కడికి పోతున్నావు వస్తున్నావా ఉన్నావు నువ్వు వస్తున్నావా ఎప్పుడు వస్తున్నావు ఏం చేస్తున్నావు నేను ఇక్కడికి పోతున్నావు నువ్వు ఎక్కడున్నావు ఏదో మాట్లాడి ఉంటారేమో మామూలు సహజంగానే జరుగుతాయి మన మన నా మన మాదిరి నా మాదిరి ఇన్ని ఇంతమంది కానీ మేము ఉండరు కాబట్టి ఉండేది ఒకరికో ఇద్దరు ఒక ఉంటాడు కాబట్టి వీళ్ళు ఎక్కడికైనా పోయేటప్పుడు వీఐపీ పోయేటప్పుడు నువ్వు ఏడుండవు నువ్వు ఆడుండవు స్వామి నువ్వు వస్తున్నావా వస్తే ఇతర కలిసిపోదామని చెప్పి మామూలుగా ఎవడైనా మాట్లాడుకుంటారు నేను ఆశ్చర్యం ఏం చెప్పేది ఫోన్లో ఫోన్ ఫోన్స్ ఫోన్లో మాట్లాడినా మాట్లా మాట్లాడిన ఫోన్లో ఎక్కువ ఎక్కువసార్లు ఫోన్లో మాట్లాడిన అంటే నీ నీ డ్రైవర్తో కానీ నీ నీ ఇంట్లో ఉన్న ఎవరితో ఉన్నా కానీ నువ్వు ఎక్కువసార్లు మాట్లాడితే చాలు ఆ చాలు ఆ మనిషిని పిలుచుకొని రావడం ఆ మనిషితో ప్రలోభాలు పెట్టడం ఆ మనిషిని లేదా భయపెట్టడం ఆ మనిషితో తప్పుడు స్టేట్మెంట్లు నీ ఇష్టం వచ్చినట్టుగా ఇప్పించడం ఆ ఇప్పించిన స్టేట్మెంట్ ఆధారంగా ఈయనను అరెస్ట్ చేయడం ఏం జరుగుతూ ఉంది అదే మాదిరిగా ఇప్పించే ప్రయత్నం ఇంకొక కానిస్టేబుల్ మీద కూడా చేస్తే ఇంకొక కానిస్టేబుల్ ఇష్టపడకపోతే ఆ మనిషిని కొట్టే స్థాయిలోకి వెళ్ళిపోతే ఆ మనిషి ఏకంగా వీడియో తీసి జరిగిందంత చెప్పి వీడియోను లెటర్ను ఏకంగా డీజీపీకి డీజీపీకి నుంచి ప్రెసిడెంట్ ఆఫ్ ది కంట్రీకి గవర్నర్కు లేఖ రాసి కోర్టులో కేసు వేసినాడు అంటే ఈ మాదిరిగా ఇరికి అని అనుకుంటే ఎవరు తట్టుకోగలుగుతారు ఎవరినైనా ఇరికి చేసేయచ్చు వెర్ ఇస్ ద ఎండ్ ఫర్ ఎట్ నిజంగా ఆల్ వాట్ యూ రిక్వైర్స్ అని గవర్నమెంట్ ఎంప్లాయీ గవర్నమెంట్ నీ గన్మెంట్లో ఎవడో ఒకటి పట్టుకుంటే చాలు నెక్స్ట్ చంద్రబాబు నాయుడు దగ్గర లోకేష్ దగ్గర పనిచేస్తానో గన్మెంట్ ఒకటి దొరికితే చాలా అడు ఎట్ట గవర్నమెంట్లో ఎవడు ఉంటే గవర్నమెంట్ అనుకూలంగా చెప్తారు ఇంకా ఆ మనిషి ఈ మనిషి ఆ మనిషి దగ్గర పనిచేస్తానంటే ఈ మనిషి ఆ మనిషి మీద వ్యతిరేకంగా చెప్పేస్తాడు ఆ మనిషి ఆ మనిషి ఆటోమేటిక్లీ ఆ మనిషి మీద నీ ఇష్టం వచ్చిన ఆరోపణ చేసేయచ్చు మనిషిని ఎత్తుకొని వచ్చి జైల్లో పెట్టేసేయచ్చు ఎంది నిజంగా భాస్కర్కి జరిగిన పరిస్థితిని కానీ లేకపోతే ఈ లిక్కర్ కేసులో జరుగుతూ ఉన్న దర్యాప్తు ప్రక్రియ కానీ ఇవన్నీ కూడా చూస్తే నిజంగా సామాన్యుడు ఎవడు బతకలేడు ఎవిడెన్సెస్ అనేటివి నువ్వు క్రియేట్ చేస్తా ఉన్నావు మ్యానుఫ్యాక్చర్ చేస్తా ఉన్నావు ఈ మాదిరిగా తప్పుడు సాంప్రదాయానికి నువ్వు నాంది బలుకుతే రేపు పొద్దున వ్యవస్థ బతుకుతుందా సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి